ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఇది విన్నావు అంటే కనుక నిజంగా నువ్వు అదృష్టవంతురాలివే. పదిహేను రోజుల్లో మూడు కోట్లకి అధిపతిగా మారే ఛాన్స్ ఇది కనుక మిస్ చేసుకుంటే నిజంగా నేను చెప్పడం కాదమ్మా, అదృష్టాన్ని వదులుకుంటారు అంటే అది వారి కర్మే కదా తల్లి. మరి ఈరోజు బాబాగారు మన కోసం అందిస్తున్న ఈ సందేశం ఏంటో మనం పూర్తిగా తెలుసుకుంటే బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఆ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మనకు తెలుస్తుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారే, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. ఈ గురువుగారి దగ్గర అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు గురువుగారికి వివరించి చెప్పండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. వెంటనే కాంటాక్ట్ అయ్యి సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. సందేశం వినే ముందు మొదటిగా బాబా భక్తులందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. బిడ్డ, జనవరి ఒకటి కొత్త సంవత్సరం వస్తుంది. అంటే పాత సంవత్సరానికి వీడ్కోలు చెప్పే సమయం అనేది కొద్ది రోజులు మాత్రమే ఉంది. ఈ పాత సంవత్సరంలో ఎన్నో జ్ఞాపకాలు, కొన్ని సంతోషాన్నిచ్చేవి అయితే మరికొన్ని బాధలని ఇచ్చేవి అయి ఉంటాయి. అయితే బిడ్డ, సంతోషాన్ని ఇచ్చే సన్నివేశాలు నీ జీవితంలో వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. కానీ బాధను మిగిల్చిన సన్నివేశాలు మాత్రం కోకల్లులుగా ఉన్నాయి. అవును కదా? అయితే అందరి జీవితాలలో కూడా ఇదే జరుగుతుందా అంటే లేదు. కొంతమంది జీవితాలు సంతోషం కోసం మాత్రమే పుట్టాయా అన్నట్లుగా ఉంటాయి కదా. అయితే ఈ యొక్క జీవితాలను గురించి మనం చెప్పుకునే కంటే కూడా నీ యొక్క జీవితం అనేది ఇప్పుడు నేను చెప్పే సందేశంతో ముడిపడి ఉంటుంది కాబట్టి చివరి వరకు జాగ్రత్తగా విను బిడ్డ. ప్రతి ఒక్కరూ కూడా తాము చేసే పని అనేది విజయవంతం అవ్వాలి అని చెప్పి కోరుకుంటారు. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల ఆ పనిలో నష్టాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ, ఎన్ని నష్టాలు వచ్చినా కానీ కొంతమంది ఆ పనులను విజయవంతం చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదలతో ఉంటారు. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కొన్ని జీవితంలో ఫెయిల్యూర్ అయినవి ఉంటే మరికొన్ని సక్సెస్ అయినవి కూడా ఉన్నాయి. ముఖ్యంగా నీ మనసులో బాధ నీ యొక్క ఆర్థిక ఇబ్బందుల గురించి, నీ యొక్క ఆరోగ్యం గురించి. ఆర్థిక ఇబ్బందులు అనేవి ధనంతో పోతాయి. మరి ఆరోగ్యం అనేది నీ యొక్క మానసిక స్థితితో కుదుట పడతాయి. నువ్వు ఎందుకు ఇలా మారిపోతున్నావో నాకు అర్థం కావడం లేదమ్మా బిడ్డా. చిన్న చిన్న వాటికే కోప్పడిపోతున్నావు, చిన్న చిన్న వాటికే ఎక్కువగా ఆలోచిస్తున్నావు. తెలియని కంగారు మనసులో ఉంది, తెలియని భయం అనేది నిన్ను చుట్టుముట్టి ఉంది. బాధలను పడి పడి చిన్న చిన్న నష్టమైన మాటలు, ఎదుటివారు కష్టంలో ఉన్న మాటలు, ఎదుటివారికి ఆరోగ్యం బాలేదు అనే మాటలు నీ చెవిన పడితే వాటికి కూడా నీకు కంగారు వచ్చేస్తూ ఉన్నది. నీ మనసుకి ఎప్పటికప్పుడు కూడా ధైర్యాన్ని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నావు. కానీ ఆ ధైర్యం అనేది నిమిషాలలోనే నీకు తెలియకుండా వెళ్ళిపోయి నీ మనసు అనేది అలజడికి గురి అవుతూ ఉంది. ఇవి అన్నీ కూడా సరైనవి కాదు అని చెప్పి నీ మనసుకి అనిపిస్తున్నా కానీ నీ మనసుని మాత్రం నువ్వు కంట్రోల్లో ఉంచుకోలేకపోతున్నావు. బిడ్డా, నీ జీవితం అనేది పూర్తిగా నీది. ఎవరి యొక్క ఆదేశాల మేరకు, ఎవరి యొక్క కట్టుబాట్ల మేరకు, ఎవరి యొక్క అవకాశాల మేరకు నీ జీవితం ముందుకు వెళ్ళకూడదు. నీ జీవితం అనేది నీకు నచ్చినట్లుగా ఉండాలి అంటే మొదట నీలో ఉండే కంగారును, భయాన్ని నువ్వు పూర్తిగా తొలగించుకోవాలి. బిడ్డ, ప్రతి మాటని కూడా తండ్రి స్థానంలో ఉండి నేను నీకు చెప్తున్నాను. ఎందుకంటే నీ యొక్క పూర్తి బాధ్యతను నేను స్వీకరించాను కాబట్టి. అమ్మా, ఎంతలే అనుకోవద్దు, చెప్పే మాటని పూర్తిగా వినడానికి ప్రయత్నించు. ఈ తండ్రి నీకు ఎటువంటి ఆలోచనను ఇస్తున్నారా అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అప్పుడు నీ జీవితాన్ని నువ్వు నిలబెట్టుకున్న దానివవుతావు. బిడ్డా, ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో సక్సెస్ని సాధించాలి, గొప్ప స్థాయిలో నిలబడాలి అని చెప్పి కోరుకుంటారు. ఇప్పటి వరకు ఎన్నో కర్మల కారణంగా నీ జీవితం గందరగోళ స్థితిలో ఉంది. కొన్ని అనుభవం లేక ఇబ్బంది పడి ఉంటే, మరికొన్ని కర్మ నీకు నేర్పిన గుణపాఠాలు అనేవి కావచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కొత్త సంవత్సరం ఏదైతే ఉందో, ఈ కొత్త సంవత్సరం నీ జీవితంలో నువ్వు కోరుకున్న మార్పులను తీసుకురాబోతుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. దానికోసం నువ్వు చేయవలసిందల్లా కూడా నీలో లెక్కలేనంత ధైర్యాన్ని నువ్వు కూడబలుక్కోవాలి. అంటే తన ధైర్యమే తనకు లక్ష్మి, తన కోపమే తనకి శత్రువు అనే మాటలు వినే ఉంటావు కదా తల్లి. బిడ్డ, అందరూ ఉన్నప్పుడు ఎవ్వరికీ ఏ లోటు తెలియదు. ఇష్టమైన వాళ్ళు, నచ్చిన వాళ్ళు దూరమైనప్పుడు మాత్రమే అయ్యో నా పక్కన ఉంటే నాకు ఎన్ని మాటలు చెప్పేవారు అని నీకు అర్థమవుతుంది. అన్ని మాటలు గుర్తుకొస్తూ ఉంటాయి. అవును కదా బిడ్డ, నీ యొక్క కన్న తల్లి తండ్రి అనేది నీతో ఉన్నప్పుడు నా బిడ్డ ధైర్యాన్ని ఎప్పుడూ కూడా వదలకూడదు. నా బిడ్డ పులి వచ్చి మీద పడినా కూడా చెక్కు చెదరని ధైర్యంతో నిలబడాలి. నా బిడ్డ అన్నింటిలో కూడా ముందుకు వెళ్ళాలి అనే కోరుకుంటారు కదా. మరి ఆ తల్లి తండ్రి దూరమైనప్పుడు నీతో మంచేంటో చెడేంటో ఎవరైనా చెప్తారా చెప్పు? నీ యొక్క మంచి కోరుకునే వాళ్ళు, నీ యొక్క బాగు కోరుకునే వాళ్ళు, నువ్వు సంతోషంగా ఉంటే వారి కళ్ళతో చూసి మురిసిపోయేవారు ఎవరన్నా ఉన్నారా చెప్పు తల్లి? ఇటువంటి కుళ్ళు, కుట్ర, స్వార్థంతో నిండిపోయిన సమాజంలో నువ్వు కూడా బ్రతుకుతున్నావు. ఇటువంటి మంచి మంచి మాటలు చెప్పేవాళ్ళు చాలా అరుదుగా దొరుకుతారు. తల్లి, నీ బాబాని, నీ తండ్రిని నీతో నేను చెప్తున్నాను అనుకొని నీ యొక్క కోపాన్ని ఈ యొక్క పాత సంవత్సరంతో పాటు వదిలిపెట్టడం నేర్చుకో. నీలో కొత్త ధైర్యాన్ని ఈ సంవత్సరంలో నింపుకునే ప్రయత్నం చెయ్యి. తన ధైర్యమే తన లక్ష్మి అన్నట్టు నీ ధైర్యం అనేది ఎలా ఉండాలి అంటే కనుక మొదట నువ్వు నిన్ను నువ్వు మర్చిపోయి నువ్వు చేస్తున్న పని మీద శ్రద్ధ పెట్టడం నేర్చుకో. అందులో ఏదైనా కానీ ఎన్ని ఒడిదుడుకులైనా కానీ తట్టుకొని నిలబడాలి అని ఓర్పును నేర్చుకోవడం మొదలుపెట్టు. బిడ్డా, నీ యొక్క ఆరోగ్యం మీద నువ్వు పూర్తి జాగ్రత్తను తీసుకుంటున్నావు. కానీ జాగ్రత్త అనేది అది నువ్వు తీసుకునే దాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. కానీ అతి జాగ్రత్త వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. కనుక నీలో ఉండే టెన్షన్ని, అలజడిని, నీకు తెలియకుండా వచ్చే కంగారుని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యి. ఏది ఏమైనా మహా అయితే ఉన్నన్నాళ్ళు ఉంటాము, తరువాత పోతాం కదా. ఎప్పుడు పోతే ఏమైంది? ఈ ఉన్నన్నాళ్ళు బ్రతకడానికి భయపడితే ఎలా అనే ధైర్యాన్ని పుంజుకోవాలి. అంటే నీకేదన్నా నష్టం జరగాలని చెప్పట్లేదమ్మా, మనసు యొక్క పనితీరు అలా ఉండాలి అని చెప్పి చెప్తున్నాను. నా బిడ్డ ఆనందంగా ఉంటుంది, అందులో ఎటువంటి లోటు కూడా లేదు. బిడ్డ, ఈ కొత్త సంవత్సరంలో ప్రతిరోజు కూడా ఎప్పుడైనా కానీ నీకు వీలు కానప్పుడు, నీ వల్ల కానప్పుడు, నీ ఆరోగ్యం నీకు సహకరించినప్పుడు తప్ప నిత్య దీపారాధన చేసుకునే ప్రయత్నం చెయ్యి. ఎప్పటి పనులు అప్పుడు ఎటువంటి పెండింగ్లు, వాయిదాలు లేకుండా చిన్నగా, నిదానంగా, ప్రశాంతంగా ఆ పనులను చేసుకునే ప్రయత్నం చెయ్యి. ఎవరికి కూడా భయపడవద్దమ్మా, ఎవరి మాటలు కూడా పట్టించుకోవద్దు. ఎందుకంటే అనేవాళ్ళు ఎప్పుడైనా కానీ అంటూనే ఉంటారు. నీ మంచి కోరేవాళ్ళు ఈ భూమి మీద చాలా తక్కువ మంది ఉన్నారు. కనుక వారేదో అనుకుంటారు, వీరేదో అనుకుంటారు అని చెప్పి నిన్ను నువ్వు మానసికంగా హింసించుకోవాల్సిన అవసరమే లేదు అని గుర్తుంచుకో. బిడ్డా, ఎప్పుడైనా కానీ నీకు నువ్వే ముఖ్యం. మొదట నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకొని నీకు నువ్వు విలువనిచ్చుకునే ప్రయత్నం చెయ్యి. అంతా కూడా సర్దుకుంటుంది. బిడ్డా, ఎప్పుడైనా కానీ ఈ కొత్త సంవత్సరంలో నువ్వు దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించను అని చెప్పి నాకు నువ్వు ఈరోజే మాటనివ్వాలి. నువ్వు చేసుకునే పనులను బట్టి, నీ యొక్క కర్మలను బట్టి నీ యొక్క అదృష్టం అనేది ఈ కొత్త సంవత్సరంలో ఆధారపడి ఉంటుంది అని గుర్తుంచుకో. బిడ్డ, ఎప్పుడైనా కానీ కష్టం అనిపించినా, నష్టం అనిపించినా ఈ బాబా నీతో ఎల్లవేళలా ఉంటారు. కనుక ఆందోళన చెందవద్దు.
నీ యొక్క ధైర్యమే నీకు కొండంత అండగా ఉంటుంది. బిడ్డ, ఈ కొత్త సంవత్సరంలో నిత్య దీపారాధనతో పాటు దైవనామ స్మరణలో గడపడానికి ప్రయత్నించు. అదేవిధంగా నువ్వు నిత్యం స్నానం చేసే నీటిలో నిత్యం చేయలేకపోయినా కానీ ప్రతి శనివారం రోజు చిటికెడు కల్లు ఉప్పును వేసి స్నానం చేసుకునే ప్రయత్నం చెయ్యి. అంతేకాకుండా కళ్ళు ఉప్పుని నీవు ధనాన్ని దాచిపెట్టే, బంగారాన్ని దాచిపెట్టే బీరువా కింద ఒక గాజు గిన్నెలో వేసి అందులో తొమ్మిది మిరియాలను ఉంచి ప్రతి శనివారం కూడా ఆ ఉప్పుని మారవడానికి ప్రయత్నించు. లేదా ఒక నెలకి అంటే నెలకి ఒక్కసారైనా కానీ అమావాస్య రోజు ఆ ఉప్పుని మారుస్తూ కళ్ళు ఉప్పు మిరియాలను నువ్వు బీరువా కింద ఉంచినట్లయితే కనుక నలువైపుల నుంచి అంటే నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షిస్తుంది. అంతేకాకుండా కళ్ళు ఉప్పు ఇంట్లో ఉంచడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా దూరం అవుతుంది అని గుర్తుంచుకో. అర్థమైందా? అంతేకాకుండా ఇంటికి ఒక మూడు నెలలకు వచ్చే అమావాస్య రోజునైనా కానీ గుమ్మడికాయతో ఇంటికి దృష్టి తీసే ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే నరుల దృష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి కదా. నేను నీలో ఈ కొత్త సంవత్సరం నుంచి ఒక కొత్త మార్పుని చూడాలి అనుకుంటున్నాను. అది కూడా నేను ఇచ్చే సందేశాల ద్వారా ఎప్పటికప్పుడు కూడా ఈ కొత్త మార్పులు నువ్వు అలవాటు చేసుకోవడం మొదలుపెట్టు. ఇంకెంతకాలం భయపడుతూ బ్రతుకుతావమ్మా తల్లి? ఎవరికీ భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఎవ్వరు నిన్ను పెంచి పోషించడం లేదు. ఎవ్వరు నీకు ఒక రూపాయి అనేది ఇచ్చి నిన్ను ఆపద నుంచి బయటపడవేయడం లేదు. అలా ఇచ్చేవారు కనుక ఉంటే వారిని మాత్రం జన్మలో మర్చిపోవద్దు. వారి రుణం తీర్చుకోవడానికి ఏదైనా చేయడానికి వెనకాడవద్దు. తల్లి, మంచికి మంచి రోజులు కాదు అనేది ఎంతవరకు వాస్తవమో నీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది. కనుక ఏది మంచి, ఏది చెడు, ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఏది చెడు వ్యసనం, ఏది మంచి అలవాటు, వీటన్నింటినీ కూడా ఆధారం చేసుకొని నీ మనసులో నీకు నువ్వు తెలివితేటలను తెచ్చుకొని డబ్బుని ఎలా పెంచుకోవాలి అని ఆలోచించుకో. తల్లి, ఎవ్వరూ కూడా పుడతానే ఏది నేర్చుకుని రారు. ఈ భూమి మీద నువ్వు పేదరికంలో పుట్టవచ్చు, కానీ పేదరికంలో మాత్రం చనిపోకూడదమ్మా. ఎందుకంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణిలో కూడా అన్నింటికంటే ఉత్తమమైన ప్రాణి ఒక మనిషి మాత్రమే. ఎందుకంటే ఆ మనిషికి మేధస్సు ఉంటుంది కాబట్టి ఆ మేధస్సును ఉపయోగించుకొని ధనవంతులుగా ఎదగవచ్చు, పేదరికంలో పడిపోవచ్చు. ఇది ఏదైనా కానీ అదృష్టాన్ని బట్టి, కర్మలను బట్టి ఉంటుంది. కనుక నువ్వు అదృష్టాన్ని పెంచుకునే మార్గాలని ఎప్పటికప్పుడు నీకు ప్రతిరోజు నువ్వు చేయవలసిన పరిహారంతో సహా నేను నీకు అందిస్తూనే ఉంటాను. ఈ భూమి మీద ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఆ పరిష్కారాన్ని నేను నీకు ఏదో ఒక రూపంలో అందిస్తూనే ఉంటాను. దానికి నువ్వు చేయవలసిందల్లా కూడా నిత్యం నా సందేశాలను వినడం మాత్రమే. నా యొక్క సందేశాలలో నీవు డబ్బు ఖర్చు పెట్టేవి, నువ్వు ఎదుటి వారి దగ్గర నుంచి ఏదన్నా కానీ అడిగి తీసుకునేవి ఏవి కూడా ఉండవు. ఎప్పటికప్పుడు నువ్వు ఇంట్లో ఉండే వాటితోటే చిన్న చిన్న పరిహారాలను చేసుకుంటూ ఉంటే కనుక నీ యొక్క గ్రహ దోషాలు, నీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, నీ జాతక దోషాలు, నీ యొక్క ఆర్థిక ఇబ్బందులు, నీ యొక్క అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పూర్తిగా మటుమాయమైపోతాయి. బిడ్డ, నిత్యం దీపారాధన అనేది నిన్ను ఎన్నో సమస్యల నుంచి గట్టెక్కిస్తుంది అని గుర్తుంచుకో. దానికోసం నువ్వు డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చిటికెడు బెల్లం పెట్టి స్వామి కష్టాలని తీర్చండి అయ్యా అంటే చాలు. ఎవరైనా కానీ నీ కష్టాన్ని తీర్చడానికి ఏ భగవంతుడైనా కానీ ముందే ఉంటారు అని చెప్పి గమనించుకో. దేవుడు నీ కోసం అన్నీ చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ దేవుడి కోసం నువ్వు ఒక చిన్న దీపం పెట్టడం చేయలేవా చెప్పు? చేస్తావు కదా తల్లి. ఈ కొత్త సంవత్సరంలో అన్నీ కూడా నువ్వు కోరుకున్న ప్రకారం జరగాలి అంటే కనుక, ఈ కొత్త సంవత్సరంలో నువ్వు కోట్లకి అధిపతి అవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా నేను చెప్పినవి చెప్పినట్లుగా చేసుకుంటూ పో. నువ్వు నిత్యం దీపారాధన చేయడం, మూడు నెలలకు ఒకసారి వచ్చే అమావాస్యకు గుమ్మడికాయ దృష్టి తీసివేసుకోవడం, ఎప్పటికప్పుడు నీకు నువ్వు దృష్టి తీసివేసుకోవడం, బీరువా కింద మిరియాలతో కూడిన కళ్ళు ఉప్పుని పెట్టడం, కొంచెం చిటికెడు కళ్ళు ఉప్పును స్నానం చేసే నీటిలో వేసుకోవడం, ఇటువంటివి ప్రస్తుతానికి చెయ్యి. మరికొన్ని నీ కోసం చెబుతూ ఉంటానమ్మా. ఎందుకంటే నా బిడ్డ ఎప్పటికప్పుడు కూడా కష్టాలలో పడిపోకుండా నా చెయ్యిని అందించి ఒడ్డున ఉంచే బాధ్యతను పూర్తిగా నేను తీసుకుంటున్నాను. కాబట్టి తల్లి, నా మీద నీకు నమ్మకం ఉంది కదా, మరి ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తానా చెప్పు? ఈ బాబా ఎప్పటికీ అలా చేయడు, ఇచ్చిన మాట తప్పరు. ఆ నమ్మకం నీకుంటే ఖచ్చితంగా నా సందేశాలను వినడానికి నువ్వు ఆసక్తిని చూపుతూనే ఉండు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. కొత్త సంవత్సరం మీకు ఎంత శుభప్రదంగా ఉండబోతుందో బాబాగారు ఇచ్చిన ఈ ఆంతర్యంలో పూర్తిగా మీరు గ్రహించగలిగారు అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఈ కొత్త సంవత్సరం మీకు అనుకూలంగా మారాలి అనుకుంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి కొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. మరి రేపటి సందేశం కూడా మీకు రావాలి అనుకుంటే కింద మీకు ఛానల్ నేమ్ పక్కన బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేయగానే మూడు బెల్లులు వస్తాయి. ఆ బెల్లులో పైన ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపటి సందేశంలో కలుసుకుందామా? అప్పటి వరకు బాబాగారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.